మామిడికాయల పచ్చడి పెట్టాలనుకుంటే పచ్చడికాయలు తీసుకొచ్చి ఒక గంట సేపు నీళ్ళలో నానేసి, నానిన తర్వాత ఇగో కాయలన్నీ ఇట్లా రుద్ది రుద్ది కడగాలి. ఎందుకంటే తెంపేటప్పుడు సొనగారుతుంది కదా, వాటి మీద తెల్లగా వస్తుంది అనమాట. అది మంచిగా పోవడానికి గంట సేపు నానబెట్టి అయితే రుద్ది కడగాలన్నమాట. ఇప్పటిదాకా నీళ్ళల్లో నానేసి మళ్ళీ మంచిగా కడిగినాం కదా, మళ్ళీ అవి తీసి ఇట్లా బట్టతోని నీట్గా తడి లేకుండా తుడిచి ఒక్కొక్కటి ఒక్క చుక్కని వాటర్ లేకుండా తుడవాలన్నమాట. తుడిచి మళ్ళీ బట్ట మీద ఆరేయాలి కొద్దిసేపు. చూడండి, పచ్చళ్ళకైతే ఇంకో జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ పచ్చి వాసన పోయేలాగా వేయించుకోవాలన్నమాట. ఇవి ఆవాలు, ఇవేమో మెంతులు, ఇదేమో జీలకర్ర. అమ్మ, ఎన్ని కిలోలకి ఎంత జీలకర్ర వేపుతున్నావు?
8 కిలోల చెక్కలు పెడతావురా. 8 కిలోల చెక్కలకు పావు కిలో జీలకర్ర, అర్ధ పావు కిలో జీలకర్ర,
8 కిలోల చెక్కలకి పావు కిలో జీలకర్ర. మెంతులు?
మెంతులు అర్ధ పావు మెంతులు పోస్తాం, ఎక్కువ వేయం మెంతులు. ఆవాలు అర్ధ పావు పోస్తాం, మాకు వేడి ఎక్కువ ఉంటుందని ఎక్కువ వాడం మేము.
ఓకే, ఇవి ఆవాలు అంటే
ఆవాలు ఒకళ్ళు ఇష్టం పావు కిలో పోసుకుంటారు, ఒకళ్ళు ఇష్టం అర్ధ పావు పోసుకుంటారు, అవి ఒకరి ఇష్టం వాళ్ళవి.
అయితే 8 కిలోలకి అన్నీ అద్దపావు అద్దపావు.
జీలకర్ర అయితే పావు కిలో వస్తాయి, నాకు ఎక్కువ వేయాలని ఇష్టం జీలకర్ర.
అంటే జీలకర్ర ఎంతైనా ఎవరి ఇష్టంతో పోసుకోవచ్చు, కానీ ఆవాలు మెంతులు అయితే
జీలకర్ర బాగా వేయాలి. వాళ్ళు ఎక్కువ పోసుకుంటారు కొంతమంది, ఎక్కువ కావాలని ఘాటు గరం ఉంటుందని.
ఓకే. అంటే దీన్ని మనకు ఎక్కువ ఎంత ఇష్టమైతే అంత, కాకపోతే మెంతులు ఒక్కటి దాన్ని బట్టి, ఎందుకంటే చేదు ఎక్కువ వస్తుంది కాబట్టి.
కిలో కారం పోస్తాం 8 కిలోలకు.
చిన్నమ్మ, పచ్చళ్ళ నూనె కాగబెట్టే పోయాలనా?
కాగబెట్టే పోయాలిరా. కాగబెట్టి బాగా కాగినాక పోపు గింజలు వేయాలి. పోపు గింజల తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేయాలి. అల్లం ఎల్లిగడ్డ వేసినాక
అంటే వేడిగా ఉన్నప్పుడా చల్లగా అయినప్పుడా?
వేడిగున్నప్పుడు వేయాలి. కొంచెం చల్లగా కాగాలి. కొంచెం చల్లారినాక కాగి కొంచెం చల్లారినాక ఎల్లిగడ్డ వేయాలి. ఎల్లిగడ్డ వేసి దింపేయాలి. దింపేసి చెక్కలు కొట్టాలి.
ఎన్ని కిలోలకి ఎంత నూనె పోయాలి?
4 కిలోలకి కిలోన్నర నూనె పోయాలి.
4 కిలోల మామిడి చెక్కలకి కిలోన్నర నూనె.
కిలోన్నర నూనె పోయాలి. కిలోన్నర నూనె పోసి పోపు చేయాలి.
అంటే ఏ నూనె అయినా వాడొచ్చా?
ఆ పచ్చళ్ళ నూనె అది వేరే ఉంటుంది.
అంతేనా?
పచ్చళ్ళ నూనె పోసి పెట్టాలి. కొంచెం చల్లగా అయిందిరా. ఇప్పుడు పోపు గింజలు వేయాలి. పోపు గింజలు వేస్తే అవుతాయి. మరీ వేడిగున్నప్పుడు వేస్తేనేమో మాడిపోతాయి. కొంచెం చల్లగా అయినాక వేస్తేనేమో మంచిగా ఉంటాయి.
నూనె కొంచెం చల్లగా అయినాక ఏమేమి వేసినావు ఇప్పుడు అందులో?
జీలకర్ర వేసిన, ఆవాలు వేసిన, అల్లం వెల్లిగడ్డ వేయాలి. ఇప్పుడు
అంటే మనకు నచ్చినంత వేసుకోవచ్చు కదా పోపు గింజలు.
నచ్చినంత వేసుకోవాలి. అందులో పట్టి అంత వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ వేసి కలబెట్టాలి.
ఇప్పుడు పేస్ట్ అల్లం ఓన్లీ ఎల్లిపాయల పేస్టే కదా?
ఇప్పుడు ఎల్లిపాయల పేస్టే వస్తుంది.
ఓకే.
ముక్కలన్నీ కడుక్కున్నాక ఇట్లా ఒక్కొక్క మామిడికాయ తీసుకొని కావలసినంత సైజులో ముక్కలు, చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఎవరికి ఎంత ఏ సైజు కావాలో ఆ సైజు ముక్కలు చేసుకోవాలన్నమాట. ఈ ముక్కలు కొట్టే ముందే మనము నూనె కాగబెట్టుకొని పోపు గింజలు వేసుకొని కొంచెం చల్లగా అయినాక పెట్టాలి. ఎందుకంటే నూనె చల్లగా అయినాకనే పోయాలన్నమాట. అందుకోసమని అవి ముందే రెడీ చేసుకున్న తర్వాత ఈ మన మామిడికాయ ముక్కలు కొట్టుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇగో మా పచ్చడి పెట్టే ముందు మామిడికాయలు అన్నీ కడుక్కొని తుడుచుకున్నాం కదా, ఇగో ఈ సైజు కొట్టుకోవాలన్నమాట. చిన్న చిన్నగా ముక్కలు ఈ సైజు కొట్టుకున్నాక అమ్మ ఏమేమి వేసినావు అందులో?
ఇళ్ళన ఆవపిండి, జీలకర్ర మెంతుల పిండి వేసి ఈ సైజు కొట్టుకొని రాత్రి కలిపి పెట్టిన ఆవపిండి ఇప్పుడు కారం నూనె పోసుకొని.
ఎన్ని కిలోలకి ఎంత కారం పోస్తున్నావు?
8 కిలోల కాయ చెక్కలకు కిలో కారం.
చూసిరా, ఇగో ఆవపిండి, మెంతుపిండి, జీలకర్ర పిండి అన్నీ కలిపేసుకొని 8 కిలోల చెక్కలకి 1 కిలో మ్యాంగో కారం దొరుకుతుంది మనకి. మ్యాంగో కారం 1 కిలో వేసేసి కలపాలన్నమాట. ఎన్ని కిలోలు వేసినావు మమ్మీ?
2 కిలోలు పోసిన.
8 కిలోలకు 2 కిలోల ఉప్పు. మెంతిపిండి ఎంత వేస్తున్నావు?
మెంతి పిండి ఇష్టం, ఎంత చేసుకోవచ్చు.
మన అందాదని బట్టి వేసుకోవాలి, అంతేనా? జీలకర్ర పొడి, మెంతి పొడి మొత్తం అన్నేసి ఆవాలు అప్పుడే కలిపేసిన.
మంచిగా ఇట్లా ముక్కకు ఉప్పు కారం మంచిగా పిండి జీలకర్ర మెంతుల పిండి మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకుంటే మంచిగా పడుతుంది. తర్వాత ఇక ఇష్టం నూనె పోసుకొని కొంతమంది ఏమో అట్లా పెట్టుకుంటారు, కొంతమంది ఏమో ఇట్లా పెడతారు. నేనైతే ఇట్లా పెడుతున్నా. కొంతమంది ఏమో కారంలో అన్నీ వేసి నూనె వేసి సపరేట్గా కలిపి ముక్కలల్లో పోసుకుంటే డబ్బాలకి ఎత్తుకుంటారు. ఇట్లా పోస్తారు. పోయినా
ఇక అన్నీ ఒక గిన్నెలు అన్నీ వేసుకొని కలుపుకొని అందులోనే నూనెలు చల్లగా అయినాక అల్లం పేస్ట్ వేసి ఇగో ఇప్పుడైతే మొత్తం ముక్కలల్లో నూనె పోసినాం అనమాట.
చిన్నగా ఏ ఉత్త గిన్నె పెట్టి
నూనె పోసినాం కదా, నూనె పోసి
నూనె పోసినాం, అన్నీ వేసినాం, మంచిగా కలుపుకొని డబ్బాలకి ఎత్తుకుంటే బాగుంటుంది.
మొత్తానికి ఇగో అన్నీ కలిపేస్తే ఆవకాయ రెడీ అయిపోయింది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. అయిపోయినట్టేనా మమ్మీ పచ్చడిగా?
అయిపోయింది. డబ్బాలకి ఎత్తుకుంటే సరిపోతుంది అంతే.
ఇప్పుడేనా? ఇంకా కొద్దిసేపు ఒక 10-20 నిమిషాలు ఉంచాలా గిన్నెల?
ఎప్పుడైనా ఎప్పుడు ఎత్తుకునే 10 నిమిషాలు ఉంచినాయి.
ఇప్పుడే ఎత్తడం కంటే ఒక 10-20 నిమిషాలు ఉంచితే మంచిగా ఉంటుంది. ఇష్టం అనమాట, ఇప్పుడే ఎత్తుకోవచ్చు, లేదంటే 10-20 నిమిషాలు అయినాకనే ఎత్తుకోవచ్చు అనమాట. ఓకేనా? మొత్తం మీద ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో ఎలా ఉందో చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.